నంద్యాల పట్టణంలోని పలు శ్రీకృష్ణ మందిరాల్లో శనివారం కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. నంద్యాల పట్టణంలోని చిత్తలూరు వారి వీధిలో వెలిసిన శ్రీకృష్ణ భజన మందిరం నందు శనివారం శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఉదయం శ్రీకృష్ణ భగవానునికి పంచామృతాభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీకృష్ణ భగవానుని దర్శించుకున్నారు. నంద్యాల పట్టణంలో శ్రీకృష్ణ భజన మందిరం నందు నూరు సంవత్సరాల నుండి భజన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని అర్చకులు సురేంద్రాచార్యులు తెలిపారు.
నంద్యాలలో మొట్టమొదటి కృష్ణ మందిరం, భజన మందిరం, సుమారుగా ఒక వంద సంవత్సరాల నుంచి కూడా ఉండేటటువంటి యొక్క భజన మందిరం. ఈ భజన మందిరంలో ఈ యొక్క భగవంతుడి యొక్క భజన చేయటం వల్లనే భక్తుడు వస్తా, భగవంతుడు వస్తాడు. ఆ భగవంతుడు నిజంగా ఇక్కడ లేకపోతే ఈ యొక్క పరిసర ప్రాంతంలో కృష్ణుడు రావాల్సినటువంటి ఇంత ఇది లేదు. కానీ భజన మందిరం వంద సంవత్సరాల పైన నుంచి కూడా ఇక్కడ భజన జరుగుతూ ఉండేటటువంటి వాళ్ళ భక్తితో, అందుకు ఇరవై సంవత్సరాలైంది ఇక్కడ యొక్క కృష్ణ భగవాన్ని ప్రతిష్ట జరిగి. ఇది చిత్తలూరు వారి వీధిలో వెలసినటువంటి, ప్రతిష్ఠించినటువంటి కృష్ణ శ్రీకృష్ణ భగవాను యొక్క మూర్తి అద్భుతమైనటువంటి మూర్తి. ఆవుతో కూడా గోపాలకృష్ణమూర్తి, సంతాన గోపాలకృష్ణమూర్తి అనేటటువంటి రకంగా నంద్యాలలో ఎక్కడ లేదు ఇటువంటి విగ్రహం. చాలా అద్భుతమైనటువంటి విగ్రహం. ఆ స్వామిని దర్శించి తరించగలరని కోరుకుంటున్నాం. ఈరోజు ఉదయం నుంచి కూడా స్వామివారికి వేదో వేద ఉపనిషత్తుల చేత అభిషేకము, పంచామృత అభిషేకము, తోమాల సేవ, అర్చన, మంత్రపుష్ప, మహామంగళహారతి ప్రసాద వితరణ అంతా కూడా జరుగుతుంది. జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కి.